తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 4వ వచనం నుంచి వ్రాయబడిన కొన్ని మాటలు నేను చదువుతున్నాను. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 4వ వచనం నుంచి చదువుతున్నాను. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణాత్మతోను నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచున్నప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచున్నప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను. నీ ఇంటి ద్వార బంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట ఇశ్రాయేలుకు మరి ధర్మశాస్త్రం ఇస్తున్నప్పుడు మోషే ద్వారా ఇశ్రాయేలుతో పలికిన పలుకులు. ఆడ మాట్లాడేటప్పుడు అయితే కనుక మనం చదువుకున్న పాఠ్యభాగంలో మొదటి మాట చెప్తున్నాడు, ఇశ్రాయేలు వినుము అని. ఇది ఈ ధర్మశాస్త్రం వాళ్ళకి అనుగ్రహించి ఇప్పటికి 3500 సంవత్సరాలు. యేసు ప్రభు రావటానికి 1500 సంవత్సరాల ముందే ఈ ధర్మశాస్త్రం వారికి ఇచ్చారు. యేసు ప్రభు వచ్చిన తర్వాత ఈ ధర్మశాస్త్రాన్ని ప్రపంచానికి అంతటికీ కూడా వర్తింపచేసేటట్టుగా ఆయనైతే కనుక దీనిలో మార్పు చేర్పులు చేసి ప్రపంచం అంతటి కూడా ఒకే ధర్మశాస్త్రం ఉండేటట్టుగా ఆయనైతే ఈ సంగతిని తెలియజేశాడు. ఆ ధర్మశాస్త్రం చెప్పేటప్పుడు ఏదో నాకు ధర్మం ఉంది, నా ధర్మశాస్త్రం ఉంది, నేను ఏదో వెళుతున్నానని కాదు, కానీ ఆ ధర్మశాస్త్రము ఎల్లప్పుడూ కూడా మనుషుల హృదయాల్లో ఉండేటట్టుగా చూసుకోవాలని దేవుడు అన్నాడు. ఈరోజు మన భారత రాజ్యాంగం ఉందనుకోండి, మన భారతదేశపు ధర్మశాస్త్రం అది. మన భారత రాజ్యాంగం ఉందనుకున్నప్పుడు అది మన భారతదేశపు ధర్మశాస్త్రం. ఆ రాజ్యాంగంలోని మూల సూత్రాలను బట్టి చట్టాలు తయారు చేస్తారు. మన భారతదేశంలోని ప్రజలందరూ కూడా ఆ చట్టాలను అనుసరించి నడవాలి. కానీ చిత్రం ఏంటంటే మన భారతదేశానికి రాజ్యాంగం వచ్చి ఇప్పటికే 70 సంవత్సరాలు గడిచిన అందులో ఏముందో ఈరోజు చాలామందికి అయితే కనుక తెలియదు. 100కి 95% మందికి భారత రాజ్యాంగాన్ని గురించి అయితే కనుక సరైన అవగాహన లేదు. ఏదో మనుషులు ఇప్పటికీ తమకు తోచినట్టుగా బ్రతకటమే తప్ప భారతదేశం అంతా కూడా ఐకమత్యంగా ఉండాలనుకున్నా, ఒక క్రమానుసారంగా బ్రతకాలనుకున్నా, ఏది చెయ్యాలి ఏది చేయకూడదన్న సంగతి ఇప్పటికీ భారత ప్రజలకి తెలియదు.
కానీ మోషే ధర్మశాస్త్రం దగ్గరికి వచ్చేప్పుడు, ఇశ్రాయేలు ప్రజలకి ధర్మశాస్త్రం ఇచ్చేటప్పుడు దేవుడైతే మాత్రం ఆ ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా ఆజ్ఞ అయితే ఇస్తున్నారు. ఇశ్రాయేలు స్త్రీలందరికీ ఈ ధర్మశాస్త్రం తెలిసారు. అందుచేతనే ఆ స్త్రీలు తమకు పుట్టిన పిల్లల్ని పుట్టినప్పటి నుంచి కూడా వాళ్ళ చిన్నప్పుడే ఉగ్గుపాలతో వాళ్ళకి నేర్పుతున్నట్టుగా ఒక దేశం లేదా ఒక జాతి ఒక క్రమబద్ధంగా ఉండాలి అనుకుంటే ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు. ఇంట్లో ఉన్నప్పుడు మనం చేయాల్సిన పనులేంటి, వీధిలోకి వెళ్ళిన తర్వాత మనం చేయాల్సిన పనులేంటి, అమ్మా నాన్న దగ్గర పిల్లలు ఎలా ఉండాలి, అదేవిధంగా బయటికి వెళ్ళిన తర్వాత స్కూల్లో మాస్టర్ గారి దగ్గర అయితే కనుక ఎలా ప్రవర్తించాలి, అధికారులు వచ్చినప్పుడు నాయకులు వచ్చినప్పుడు ఏ విధంగా ఆ బిడ్డలైతే కనుక ప్రవర్తించాలి, ఇత్యాది విషయాలన్నింటినీ కూడా తల్లి స్వయంగా అయితే కనుక బిడ్డలకైతే కనుక నేర్పుతుంది. ఇశ్రాయేలు యొక్క రాజ్యాంగం దగ్గరికి వచ్చేటప్పుడు వారికి పసిపిల్లలు అప్పటి నుంచి కూడా ముందు సమాజంలో ఎలా బ్రతకాలో, ఏది చెయ్యాలో, ఏది చేయకూడదో వాళ్ళకి ముందే నేర్పిస్తారు. దురదృష్టవశాత్తు మన దేశాన్ని దగ్గరికి వచ్చేటప్పుడు ఎంతసేపు కూడా జోలపాటలు పాడి పిల్లలకైతే కనుక పనికి మాలిన విషయాల గురించి మాట్లాడే వాళ్ళు ఉన్నారే తప్ప, ఏదో చిట్టుపుట్టి కథల గురించో లేకపోతే పేదరాశి పెద్దమ్మల కథల గురించో మాట్లాడతారే కానీ సమాజంలో రేపటి దినాన పెద్దయిన తర్వాత ఆ బిడ్డ ఎలా ఉన్నతంగా బ్రతకాలో నేర్పించే వాళ్ళైతే కనుక లేరు. ఎందుకంటే మన భారతదేశానికి ఇది అలవాటు కూడా లేదు. ముందు సమాజంలో బిడ్డ ఎలా బ్రతకాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటారండి. ఒక విధంగా ఏది చేయకూడదు, ఏది చేయొచ్చు చిన్నప్పటి నుంచి ఆ పిల్లలకి తెలియపరచాలి. ఈరోజైతే కనుక మనందరూ కూడా నేర్చుకోవాల్సింది అదే. కనీసం అది చూసిన తర్వాత ఇలాంటిది ఉన్నప్పుడు ఒక క్రమబద్ధమైన జీవితం అది చూసినప్పుడైనా కానీ మనమందరం కూడా నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇశ్రాయేలు ప్రజలకి ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడు మోషేకి ఆ రోజు దేవుడు చెప్తాడు, ఇది వినువారు దృష్టికి ఇది జ్ఞానం, ఇట్టి జ్ఞానము గల ప్రజలు కదా అనుకుంటారు. ఈరోజు కూడా ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక క్రమబద్ధంగా జీవిస్తారు. ఎన్నో కష్ట నష్టాలు, ఎన్నో ఆపదలు వాళ్ళకి చుట్టూ ఉన్న దేశాలన్నిటి నుంచి కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక యుద్ధం జరుగుతూనే ఉంటుందండి. అయినప్పుడు కూడా వాళ్ళు ఇప్పటికీ కూడా అయితే కనుక మొక్కవోని ధైర్యంతో వాళ్ళు ఉన్నారనుకుంటారు. వాళ్ళు ఇప్పటికి కూడా అయితే కనుక ఏమాత్రం చెదిరిపోకుండా ధైర్యంగా ఉన్నారనుకుంటే కారణం చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పించిన క్రమశిక్షణ. ఏదన్నా ఆపద వచ్చిందనుకుంటే కనుక 18 సంవత్సరాల కంటే వయసు వచ్చిన ప్రతి పిల్లలు కదా ఆ దేశంలో 18 సంవత్సరాల తర్వాత ఏ ఒక్క వ్యక్తి దగ్గరికి వచ్చినా ప్రతి ఒక్కరు కూడా వెంటనే మిలిటరీలో పనిచేయడం కోసం, సైన్యంలో పనిచేసి తుపాకీ పట్టుకుని శత్రువుల నుంచి రక్షించడం కోసం వాళ్ళందరూ కూడా యుద్ధానికి వెళ్ళిపోతారు. మన 18 సంవత్సరాలు వయసు వచ్చిన మన పిల్లల దగ్గరికి వస్తే ఏం తినాలా, ఏం తాగాలా, ఈ అమ్మాయిలు కూడా పడాలా, లేకపోతే కనుక లవ్వుల్లోనూ లేకపోతే మరొక దాంట్లో ఉండటం మనకు అలవాటు. మన పిల్లలకి బాధ్యత లేదు. మన పిల్లలకైతే కనుక చిన్నప్పటి నుంచి ఏ తల్లి తండ్రి కూడా ఒక క్రమశిక్షణతో బ్రతకటం అనేది మనకు అలవాటు కాల, చెప్పేవాళ్ళు కూడా లేరు.
ఈరోజు ఉన్నది లేదంటే నా దేశం అనే భావన మన ప్రజల్లో అయితే కనుక చాలా తక్కువ. ఈరోజైతే కనుక తెచ్చిపెట్టుకున్న దానితో అయితే కనుక చాలామంది అయితే కనుక దేశభక్తిని గురించి మాట్లాడతారు. కానీ అది దేశభక్తి నేర్చుకోవాలనుకున్నా, లేకపోతే కనుక సమాజం యొక్క బాధ్యత నేర్చుకోవాలనుకున్నా, వ్యక్తిగతంగా నాకున్న సంస్కారాన్ని అయితే కనుక సమర్థించుకునే పరిస్థితి రావాలనుకున్నా ముందు నేర్చుకోవటం, ఓ సంస్కారయుతమైన జ్ఞానాన్ని అయితే కనుక నేర్చుకోవటం ఇశ్రాయేలు ప్రజలకి 3500 సంవత్సరాల నుంచే వాళ్ళకి అలవాటు చేశారు. ప్రపంచంలో వాళ్ళు ఎక్కడున్నప్పుడు కూడా ఎవరి చేత వేలెత్తి చూపించుకునే పరిస్థితి రాదండి. ఏదో మన భారతదేశంలో ఉన్నట్టు ఏదో ఒక అరగంటకు ఒక మర్డరు, 5 నిమిషాలకు ఒక రేపు జరుగుతున్న పరిస్థితులు ఇశ్రాయేలు ప్రజల్లో అక్కడ ఉండవండి. ఈ రేపులు మర్డర్ల దగ్గరికి వచ్చినప్పుడు ఆ దేశంలో జరగవండి. ఎందుకంటే తోటి వారిని అయితే కనుక సహోదరునిగా ప్రేమించే మనస్తత్వం వాళ్ళకు ఉంటుంది. మన అలవాటు లేని పద్ధతి అండి. ఈరోజు మనం కూడా అది నేర్చుకుంటే, మనం కూడా ఆ భక్తిని నేర్చుకుంటే ఆ దేశభక్తి వస్తుంది. దేవుని ఎడలైతే కనుక మనకు భక్తి ఉన్న రోజున మన తల్లిదండ్రులే ప్రేమించడం మనకు అర్థమవుతుంది. మన చుట్టూ ఉన్న సమాజం ఎడలైతే కనుక గౌరవభావంతో ఉండటానికి అయితే కనుక మనకు అవకాశం కలుగుతుంది. ఇశ్రాయేలీ ప్రజలకైతే కనుక ఎంత చక్కగా అయితే కనుక వాళ్ళ ధర్మశాస్త్రం ఉంటుందంటే, ఇది ఎవరో గురువులు నేర్పించేది కాదండి. స్కూల్కి వెళ్ళిన తర్వాత, కాలేజీకి వెళ్ళిన తర్వాత నేర్పించేది కాదు. కనుక్కున్న తల్లే తన బిడ్డలకైతే కనుక చిన్నప్పటి నుంచి అయితే కనుక వారికి జోలపాటతోనే మొదలు పెడుతుందండి. వారైతే కనుక దేవుని యందు భయభక్తులు నేర్చేటట్టుగా, దేశం మీద వాళ్ళకి భక్తి పెరిగేటట్టుగా, తమ జాతి మీద అయితే కనుక ఉన్నతమైన భావాలతో వాళ్ళు ఉండేటట్టుగా, సమాజాన్ని ఎప్పుడు కూడా గౌరవించేటట్టుగా ఉంటుంది. అందుకని ఇశ్రాయేలీ ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మన వాళ్ళు కూడా చాలామంది అక్కడికి వెళ్ళి చెప్తారండి, సంతోషకరమైన దేశం కదా. కష్టాల్లో కూడా వాళ్ళు ఆనందంగా ఉన్నట్టు నేర్చుకుంటారు, ఆపదల్లో కూడా వాళ్ళు ఆనందంగా ఉన్నట్టు నేర్చుకుంటారు. కారణం ఏంటంటే కనుక ముందు వాళ్ళలో ఆత్మస్థైర్యం ఉంటుంది. దేవుడు వాడుకున్నాడన్న ధైర్యంతో అయితే కనుక వాళ్ళు బ్రతుకుతారని. వాళ్ళు ఎలా నేర్చుకుంటున్నారో ఒకసారి మనం కూడా చూసి మన పిల్లలకి నేర్పించవలసిన బాధ్యత ఉంది. ఈరోజు ఎందుకు యేసుప్రభుని నమ్మాలి, లేకపోతే కనుక యేసుప్రభు చెప్పిన మాటలు ఎందుకు వినాలి అనుకుంటే కనుక ఒకసారి చూడండి, మనకి వారికి ఉన్న తేడా ఏంటి. ఈరోజైతే కనుక పాకిస్తాన్ వాళ్ళు మన మీదకి యుద్ధానికి వస్తున్నారు, చీటికి మాటికి ఏదో ఒక విధమైన కలహం రేపుతున్నారు. మనం చూస్తూ చూస్తూ 26 మంది అమాయకులను అయితే కనుక వాళ్ళు చంపేశారు. భారతదేశం అంతా బాధపడుతుందండి. అయ్యో పాపం కదా అనుకుని అయితే కనుక చనిపోయిన వారి గురించి మనం ఎంతో ఏడుస్తున్నాం. ఏది మనలో అయితే కనుక ఆ తృష్ణ లేదు. శత్రువుకు భయం కలిగించేంత ఐక్యత అయితే కనుక మన మధ్యన ఉండలేకపోవడం గల కారణం మన పిల్లల్ని మొదటి నుంచి పెంచేటప్పుడే రాంగుగా పెంచుకున్నాం. చిన్నప్పటి నుంచే వాళ్ళకి తాగుళ్ళు అలవాటు ఉన్నాయి, చిన్నప్పటి నుంచే ప్యాకెట్లు అలవాట్లు ఉన్నాయి, చెడు తిరుగుళ్ళు, సినిమాల గురించో క్రికెట్ల గురించో లేకపోతే కనుక మరొక దాని గురించి మనుషులు వెళ్తున్నారే తప్ప వాస్తవంగా నా జీవితానికి ప్రయోజనకరమైనది ఏంటి, నా వలన నా చుట్టూ ఉన్న సమాజానికి ఏంటి ప్రయోజనం అని ఆలోచించే పరిస్థితి ఈరోజు ఎవరికీ లేదు.
యవన ప్రాయంలోకి వచ్చిన బిడ్డల దగ్గరికి వస్తే కనుక వాళ్ళ జీవితానికి గమ్యం ఏంటో కూడా వాళ్ళకి తెలియదు, ఎందుకు తిరుగుతున్నారో ఏమవుతున్నారో తెలియదు. కానీ అదే ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్తే ఇప్పటికీ కూడా ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే కనుక, తెలిసిన వారు ఉంటే కనుక అడగండి, ఈరోజు కూడా వాళ్ళకి యుద్ధం వచ్చింది అనుకుంటే వెంటనే 18 సంవత్సరాల వయసు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, ఆ తర్వాత పెద్దగా ఉన్న వాళ్ళందరూ కూడా వెంటనే తుపాకీ పుచ్చుకుని యుద్ధానికి వెళ్ళిపోతారు, ఆడ మగ తేడా లేకుండా. ఇందులో ఆడపిల్లలు సుకుమారంగా ఉండాలి. ఫ్యాషన్ షోలకు వాళ్ళకి పెద్ద పని ఉండదండి. వాళ్ళు పెద్ద ఫ్యాషన్ పీరియడ్లో ఇశ్రాయేలీ ప్రజలు వాళ్ళైతే కనుక పాల్గొనరు. జిమ్ముల్లోనో మరొక దాంట్లోకి వెళ్ళైతే కనుక కండలు కసరత్తుల గురించి వాళ్ళు మాట్లాడరండి. వాళ్ళు స్వాభావికంగానే వాళ్ళైతే కనుక బలంగా ఉంటారు, వాళ్ళు చక్కగా అందంగా ఉంటారు. అందుకోసం వాటి గురించి పెద్ద పట్టించుకోరు. కానీ ముందు దేశం మొదట, నా కంట్రీ ఫస్ట్ అనుకునే నినాదంతో వాళ్ళు వెళ్ళిపోతారండి. నా జాతి ముఖ్యం అనుకుంటారు వాళ్ళు. ఎందుకంటే అది రావాలనుకుంటే మొదటి నుంచి కూడా వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఉగ్గుపాలతో వాళ్ళకి నేర్పేటట్టుండాలి. ఈరోజు మీకు కూడా చెప్తున్నది, మీ పిల్లలు కూడా నేర్పిస్తుంది ఇదే. యేసుప్రభుని బట్టి మీకు ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ముందు మీ పిల్లలకి ఆ భావన నేర్పించండి. అదే మాట నేనైతే కనుక 3500 సంవత్సరాల క్రితమే మోషే ఆ ఇశ్రాయేలీ జనాంగాన్ని ఒక చోట కూర్చి వాళ్ళకు ఒక దేశాన్ని తయారు చేస్తున్నప్పుడు ఆ రోజే దేవుడైతే కనుక మోషే ద్వారా వాళ్ళకి తెలియచేసిన మాట ఏముందో చూడండి అక్కడ, ఇశ్రాయేలు వినుము. వాళ్ళైతే కనుక ఇది కంఠస్థం చేస్తారు, వాళ్ళ మనస్సులో అయితే కనుక నాటుకుపోద్దండి. ఏమనో తెలుసా? మన దేవుడైన యెహోవా అద్వితీయుడు యెహోవా, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. The first ఏంటంటే కనుక మొదట మీరు కానీ మీ పిల్లలు కానీ దేవుని మీద భక్తి కలిగి ఉండేటట్టుగా చూసుకోండి. మీ దేవుని మీద ముందు భక్తి ఉండాలి. దేవునికి the first priority. ఎప్పుడైతే కనుక దేవుని మీద మీకైతే కనుక ఆ భక్తి కలుగుతుందో, దేవుని భయం మీకుంటుందో, ఎవ్వరూ కూడా పొరపాటు చేయటానికైతే కనుక అవకాశం ఉండదు. క్రైమ్ రేట్ అంటారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక తగ్గు. మన భారతదేశం దగ్గరకు వచ్చినా, మరి ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రం దగ్గరకు వచ్చినప్పుడు కూడా మన క్రైమ్ రేట్లు చాలా ఎక్కువ ఉంటాయి మిగతా దేశాలతో పోల్చుకుంటే. చెప్పాను కదా, నెదర్లాండ్స్ దగ్గరికి వచ్చినా, ఫిన్లాండ్ దగ్గరికి వచ్చినా ఆ క్రైస్తవ దేశాలండి, అక్కడ అసలు గొడవే ఉండవు, పోలీస్ స్టేషన్లే ఉండవు, జైలే లేదు. ఆ నెదర్లాండ్స్ దగ్గరికి వచ్చినప్పుడు కనుక అక్కడ ఫిన్లాండ్ దగ్గరికి వస్తే జైలులే ఉండవట. ఎందుకంటే నేరం చేసేవాళ్ళే ఉండరు, నేరం చేసే అవకాశమే లేదు. తల్లే కనుక బిడ్డని కరెక్ట్గా పెంచితే, తండ్రే కనుక బిడ్డని కనుక సరైన పద్ధతిలో కనుక ఒకవేళ కనుక క్రమంగా పెంచినట్లయితే, ఆ తల్లిదండ్రులు కరెక్ట్గా కనుక ఉన్నట్టయితే కనుక పిల్లలు నేరం చేసే పరిస్థితికి వస్తుంది. ఈరోజు ఆ తల్లిదండ్రులే సరిగా ఉండకపోవడం చేత పిల్లలు తప్పు త్రోవలోకి వెళుతున్నారు. వాళ్ళకి రాకూడని ఆలోచనలు వస్తున్నాయి, చేయకుండా పనులు చేస్తున్నారు. చిన్నప్పటి నుంచే వాళ్ళైతే కనుక క్రిమినల్స్గా తయారైపోతున్నారు. కానీ వీళ్ళకైతే చెప్తున్నాడు, నీ పిల్లల్ని పెంచుకోవాల్సిన బాధ్యత, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పటం. ఎవరు నేర్పుతారో సంగతి? స్కూల్లో మాస్టర్ గారా? 3 సంవత్సరాల వయసు వచ్చినప్పటికల్లా బిడ్డను తీసుకెళ్ళి స్కూల్లో పడేస్తున్నారు. ఆడికి వెళ్ళిన తర్వాత ఆ టీచర్లు వీళ్ళకి ఏం చెప్తున్నారో తెలీదు. ఆ మాస్టర్ గారి మీద ఆధారపడుతున్నారే తప్ప నా బిడ్డ బాధ్యత నాది, నా బిడ్డ యొక్క బాధ్యత నాది, వాడి భవిష్యత్తును నేను నిర్దేశించుకోవాలని ఏ తల్లిదండ్రులు కూడా ఈరోజు ఆలోచించట్లేదని. ఏదో మెకానికల్గా జరుగుతుంది. దేవుడు ఎందుకు తమకి బిడ్డను బహుమతిగా ఇచ్చాడనే సంగతి కూడా మర్చిపోయారు. నీ పిల్లల ఎడల నువ్వు తీసుకోవాల్సిన శ్రద్ధ ఏంటి అనుకున్నప్పుడు ఆయన అన్నాడు చూడండి, నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేయి. ఇది తల్లి తండ్రి యొక్క బాధ్యత. దేవుడు చెప్పిన మాటలు సమాజంలో కనుక నీ పిల్లలు ఒక ఉన్నతమైన స్థితిలో గౌరవంతో బ్రతకాలనుకుంటే, భవిష్యత్తులో వాళ్ళు ఏ తప్పు చేయకుండా వాళ్ళైతే కనుక ఒక మంచి పద్ధతిలో బ్రతకాలనుకుంటే ముందు వాళ్ళకి నేర్పించవలసిన పద్ధతి నీ నుంచే అలవాటు అవ్వాలి. నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి, ఎప్పుడు నేనెప్పుడు చెప్తానని మీరు అనుకుంటున్నారేమో, నాకు టైం లేదని మీరు అనుకుంటున్నారేమో, కానీ అక్కడ చెప్తున్నాడు, నీ ఇంట కూర్చున్నప్పుడును, నువ్వు ఖాళీగా కూర్చుని టీవీ సీరియల్ చూడటం కోసం కాదు తల్లి, నీ సెల్ ఫోన్ పట్టుకుని ఆడుకోవటం కోసం కాదు నువ్వు ఉన్నది. ఈరోజు పనికి మారిన కబుర్లు చెప్పడానికో లేకపోతే కనుక పోసుకోలు కబుర్లతో నువ్వు కాలం గడపడానికి కాదు. ఎప్పుడు నీ పిల్లలకి నేర్పాలనుకున్నప్పుడు నీ ఇంట్లో ఖాళీగా కూర్చుంటే చాలు, నీ పిల్లలకి ఏదో ఒకటి చెప్పే పరిస్థితి రా. నీ ఇంట కూర్చున్నప్పుడును నువ్వైతే కనుక త్రోవను నడిచినప్పుడు, దారంట వెళ్ళేటప్పుడు కూడా, ఇశ్రాయేలు ప్రజలకైతే కనుక ఏముందో తెలుసా, యాత్ర కీర్తనలో ప్రయాణంలో ఉన్నప్పుడైతే కనుక అప్పుడు కూడా వాళ్ళు ఎవరిని జ్ఞాపకం చేసుకున్నారు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేటట్టుగా. దేవుడు చూస్తున్నాడు, ఇదొక్కటి మాత్రం మీ పిల్లలకి చెప్పండి. దేవుడు ఎప్పుడూ నిన్ను గమనిస్తున్నాడు, దేవుడు నిన్ను ఎప్పుడు చూస్తున్నాడు సంగతి తెలిస్తే అమ్మా నాన్న లేకపోతే చేయకుండా పనులు చేస్తారు పిల్లలు. మాస్టర్ గారి దగ్గర లేకపోతే కనుక స్కూల్లో ఉన్న పిల్లలు చేయకుండా పనులు చేస్తారు. చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరో కనపట్లేదు అనుకుంటే ఒంటరిగా ఉంటే కనుక వాళ్ళలో ఉన్న తప్పు బయటకు వచ్చేస్తుంది. మనుషులు ఎవరో లేరనుకున్నప్పుడైతే కనుక చాలామంది తప్పు చేయడానికి చిన్నపిల్లలు అందరూ కూడా ఇదే అలవాటు చేసుకుంటారు. ఎవరో చూడలేదు కదా, దొంగతనం చేసినా వాళ్ళైతే ఎవరో చూడలేదనే చేస్తారు. వాళ్ళు చేయకుండా పొరపాటు చేసినప్పుడు కూడా ఎవరో చూడలేదనే చేస్తారు. కానీ వాళ్ళకి మనం నేర్పించాల్సిందని తెలుసా, నేను చూడకపోవచ్చు నాన్న, అమ్మ నాన్న చూడకపోవచ్చు, స్నేహితులు బంధువులు చూడకపోవచ్చు, స్కూల్లో ఉన్న గురువులు నిన్ను చూడకపోవచ్చు, కానీ దివారాత్రములు దేవుడు నిన్ను చూస్తున్నాడు. చిన్నప్పటి నుంచి వాళ్ళకి నేర్పించాల్సింది ఏంటంటే దేవుడు ఎప్పుడూ నిన్ను చూస్తున్నాడు. ఒకవేళ మనుషులను నువ్వు ఏమార్చినప్పుడు కూడా నువ్వు చేసే తప్పును బట్టి దేవుడు నీకు శిక్ష విధిస్తాడు అన్న సంగతి చిన్న పిల్లలకి ఎప్పటి నుంచో మొదటి నుంచి కూడా దేవుని భయం నేర్పేటట్టు ఉండాలి. దేవుడు నిన్ను చూస్తున్నాడు, నిన్ను గమనిస్తున్నాడు అన్న సంగతిని తెలియచెపరచాలి. తప్పు చేయకుండా ఆపటానికి దేవుడు చూస్తున్నాడు అనుకుంటే కనుక వాళ్ళు భయపడి జాగ్రత్తగా ఆగుతారు. రెండోది, వాళ్ళకి ఆపద కలిగినప్పుడు కూడా ఎవరూ లేరని ఒంటరిగా కెవ్వుని కేకేకర్లా పడుకున్నప్పుడైతే కనుక అమ్మా నాన్న మంచం మీద పడుకోబెట్టి పని చేసుకుంటే బయటకు వస్తారు. ఆ చీకటి గదిలో అయితే కనుక ఒంటరిగా మంచం మీద ఉన్నప్పుడు ఎవరు లేరని పిల్లలు కెవ్వును అరుస్తారు. కానీ వాళ్ళకి అప్పుడేం నేర్పించాలో తెలుసా, నేను లేకపోయినా నీతో పాటు ఎవరున్నారు, దేవుడు ఉన్నాడన్న సంగతి వాళ్ళు చెప్తే భయపడరండి వాళ్ళు.
ఈరోజు బూచికి భయపడిపోయేటట్టుగా తల్లిదండ్రులే నేర్పుతున్నారు కదా. ఏదో దయ్యం వస్తుంది, భూతం వస్తుందని పనికి మాలిన మాటని వీళ్ళే చెప్తున్నారు. వీళ్ళేదో దగ్గరుండి చూసినట్టు ఆ భూతం అనేది వీళ్ళు కౌగులించుకున్నట్టు ఎవడు చెప్పాడు? ఇలాంటి పనికి మాలిన మాటలు ఇశ్రాయేలు ప్రజలు చెప్పరండి. వాళ్ళు పిల్లల్ని అయితే కనుక ధైర్యవంతులుగా పెంచుతారు వాళ్ళు. కారణం, దేవుడు మాకు తోడుగా ఉన్నాడు, మమ్మల్ని చూస్తున్నాడు. వాడు భయభక్తులతో పెరుగుతారు, తప్పు చేయరు వాళ్ళు. ఎందుకంటే దేవుడు చూస్తున్నాడు. అమ్మో, దేవుని దృష్టిలో తప్పు చేస్తే అట్లా ఆయన క్షమించడే కదా, శిక్ష పడుతుందన్న ఉద్దేశంతో అయితే కనుక వాళ్ళు భయపడతారంట. యోసేపును గురించి ఆలోచించండి. అమ్మా నాన్న దగ్గర లేరు, బంధువులు ఎవరో దగ్గర లేరు. పోతీఫరు భార్య దగ్గర ఆయన ఉన్నాడు. ఆ ఇంట్లో కూడా ఎవరూ లేరట. పోతీఫరు భార్య తాను మాత్రం ఉన్నారట. పోతీఫరు భార్య మనలా మాట్లాడుతోంది, ఎవరూ లేరు కదా. ఇక్కడ కూర్చుని మీరు ఎలాగ ఆలోచిస్తారో అలాగే చెప్తుంది ఆవిడ, ఎవరూ లేరు కదా, మన ఇద్దరమే ఉన్నాం కదా ఏకాంతంగా. సో ఈ సమయంలో మనం ఏం చేసినప్పుడు కూడా ఎవరు చూడరు కదా అంటోంది ఆవిడ. యోసేపు అయితే కనుక ఇదిగో ఇలా నేర్చుకున్నాడు కనుక, చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల దగ్గర దేవుని భయం నేర్చుకున్నారు కనుక ఆయన ఏమన్నాడు తెలుసా? మనుషులెవరూ లేరు కానీ దేవుడు చూస్తున్నాడు కదా. మనుషులెవరూ లేరని తప్పు చేయాలని నువ్వు అంటున్నావు, కానీ దేవుడు మాత్రం చూడకుండా మానడు కదా, ఆయన చూస్తున్నాడు కదా. నేను దేవుని దృష్టిలో ఏ విధంగా నిర్దోషిని కాగలను? దేవుడు చూస్తున్నాడు తల్లి, నీకు తెలియదేమో, నన్ను మాత్రం దేవుడు చూస్తున్నాడు అన్నాడు ఆయన. ఒక అన్యురాలు మాట్లాడినట్టు పోతీఫరు భార్య మాట్లాడుతుంది. దేవుణ్ణి ఎరిగిన వాడుగా యోసేపు మాట్లాడుతున్నాడు. ఇక్కడ కూర్చున్న మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా, ఇక్కడ కూర్చున్న మీ అందరూ కూడా దేవుడు నన్ను చూస్తున్నాడు, ఎప్పుడూ నన్ను చూస్తున్నాడని ఎంతమంది భయంతో ఉన్నారు? మీ పిల్లలకి ఈ భయం నేర్పండి. దేవుడు ఎప్పుడూ చూస్తున్నాడు, ఊరుకోడు. నువ్వు ఎక్కడున్నప్పుడు కూడా దేవుడు నీకు కూడా ఉన్నాడన్న సంగతి వాళ్ళకి తెలియచెప్పండి. ఎప్పుడైతే కనుక ఆ విధంగా వాళ్ళు పెంచుతారో ముందు దేవుని భయమును బట్టి పొరపాటు చేయరండి. అలాగే దేవుడు ఉన్నాడన్న ధైర్యంతో ఎప్పుడూ కూడా వాళ్ళైతే కనుక పిరికివారుగా ఉండరు. నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడన్న ఉద్దేశంతో ఎంతకైనా వాళ్ళు తెగిస్తారు. యుద్ధమే వచ్చినప్పుడైతే కనుక వాళ్ళు వెళతారండి. ఈరోజు మన భారతదేశం అయితే కనుక యుద్ధపు అంచుల వరకు వచ్చింది. ఏమో చీటికి మాటికి అయితే కనుక ఏదో కంట్లో నలుసులేగా పాకిస్తాన్ వాళ్ళు, ఏదో మనకైతే కనుక ఎప్పటికప్పుడైతే కనుక ఏదో ఒక దుఃఖాన్ని బాధను కలిగించే పరిస్థితి వస్తుంది. ఏం చేయాలి? వాళ్ళకి బుద్ధి చెప్పాలి కదా అని. మిలిటరీ వాళ్ళ వరకు చూసుకుంటారని కాదండి, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అందుకు సిద్ధపడాలనుకుంటే ముందు మనసులో ఈ భావం కలగాలి. దావీదు తనకి సంబంధం లేదు, అన్నలను చూడడానికి యుద్ధరంగానికి వెళ్ళాడు. కానీ యుద్ధంలో అయితే కనుక గొలియాతు అయితే కనుక పలుకకూడని పలుకులు పలికి ఇశ్రాయేలు ప్రజలను అవమానిస్తుంటే రోషము కలిగిన వాడిగా, అప్పటి వరకు యుద్ధ ప్రాక్టీస్ కూడా లేదండి అతనికి. ఆ యుద్ధాభ్యాసం చేయపోయినప్పుడు కూడా దావీదు ఒంటరిగా అయితే కనుక తన ఒడిసెలు తీసుకుని తనకున్న అలవాటును బట్టి కూడా శత్రువు మీదకి యుద్ధానికి వెళ్ళాడు. మీ పిల్లలు వెళ్తారా?
మీ పిల్లలు వెళ్తారా? వాటర్ బాటిల్ ఇస్తే మాత్రం తాగేమంటే తాగేస్తారు మీ పిల్లలు. బీరు బాటిల్ ఎత్తకుండా తాగేమంటే తాగేసే పిల్లలు మీ పిల్లలు. సినిమాకైతే కనుక ఫస్ట్ షో కోసం ఎగబడి కొట్టు చచ్చిపోయితే కనుక వెళ్ళిపోయే మీ పిల్లలు. ఎంతసేపు కూడా ఏమి తిందుమా, ఏమి తాగుద్దుమా, ఎంత అలర చేసుకుందామా, క్రికెట్ మ్యాచ్ చూద్దామా, లేకపోతే కనుక బెట్టింగ్లు వేద్దామా, వీటి కోసం మీ పిల్లలు ఉన్నారే తప్ప ఈరోజు దేశం కోసం నేనున్నానని చెప్పేవాళ్ళు ఎవరున్నారు చెప్పండి? మీరు పెంచలేదు, మన చుట్టూ ఉన్న సమాజం అయితే కనుక అందుకు తగినట్టుగా ఎప్పుడూ కూడా ఆలోచించలేదు. ఒక క్రమం లేని బ్రతుకులు కదా, ఒక ప్రామాణికత లేదు మనకి, ఎవరిష్టం వాళ్ళది, దీనికి ఒక పద్ధతి లేదు, పాడు లేదు. ఇలాంటప్పుడు దేశభక్తి ఎక్కడి నుంచి పరుగులకు వచ్చేస్తుంది? దైవభక్తి ఎక్కడి నుంచి వచ్చేస్తుంది? అలవాటు చేయనిది అప్పటికప్పుడు రమ్మన్నా రాదు కదండి. దేవుడైతే చెప్తున్నాడు, మీ పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పండి, బాలునుగా ఉన్నప్పుడే వాడికి త్రోవను నేర్పండి, ఎలా బ్రతకాలో చెప్పండి. దేవుని క్రమం అయితే ఇదండి. నిజ దేవుడైన యెహోవా పరలోకముందున్న దేవుడు ఆ రోజు ఇశ్రాయేలీ ప్రజలు ఎన్నిక చేసుకుని 3500 సంవత్సరాల క్రితమే వాళ్ళకి దిశానిర్దేశం చేశాడు. 3500 సంవత్సరాల క్రితమే దిశానిర్దేశం చేశారు. ఇదిగో ఈరోజు కూడా ప్రపంచంలో వాళ్ళైతే కనుక నెంబర్ 1గా ఉంటారు. తక్కువ జనాభా అండి, మా ఉంటే కోటి మంది. ఆ కోటి మంది కూడా ఈరోజు అయితే కనుక ప్రపంచంలో ఎవరికి ఏ అవసరం వచ్చినప్పుడు కూడా సహాయం చేయగలిగిన స్థితిలో ఉన్నారు. ఇదిగో ఈరోజు కూడా మన భారతదేశాన్ని పాకిస్తాన్తో యుద్ధం అనుకుంటే కనుక ఇస్రాయిల్ వేరైతే కనుక మేము సహాయం చేస్తామని ముందుకు వచ్చారు. ఒకవేళ మేము తోడుగా ఉంటాం, మీరు చేయాలనుకుంటే చేయండి, ఏది చేసినప్పుడు కూడా we will support అంటున్నారు వాళ్ళు. తక్కువ మంది. అక్కడ ఈ మాట చెప్పినప్పుడైతే కనుక పూర్వకాలం ప్రవక్తల కాలంలో చెప్తున్నాడు, ఇస్రాయేల్ ప్రజలు లోకంలో ఉన్న వాళ్ళు 1000 మంది ఒకటైతే వాళ్ళందరికీ సమానం ఎవరంటే కనుక ఒక ఇశ్రాయేలు, ఒకరికి 1000 మంది ఉంటారు, 1:1000. ఈరోజు 1 కోటి మంది ప్రపంచంలోనే 800 కోట్ల మంది కూడా సమాధానం చెప్పగలిగేంత స్థాయిలో వాళ్ళు ఉన్నారు. రీజన్ ఏంటంటే చిన్నప్పటి నుంచి వాళ్ళైతే కనుక క్రమంలో పెరిగారు, వాడు దేవుడు ఏర్పరిచిన మార్గంలో వాళ్ళు పెరిగారు. తల్లిదండ్రులు అంటే వాళ్ళకి గౌరవం ఉంటుంది, విద్య నేర్పిన గురువులు అంటే వారికి గౌరవం ఉంటుంది, సమాజం అంటే వాళ్ళకి బాధ్యత ఉంటుంది, దేశం అంటే వాళ్ళకి భక్తి ఉంటుంది, ప్రాణం పోయేంత భక్తి ఉంటుంది వాళ్ళకి. మన పాలస్తీనాతో యుద్ధం జరిగినప్పుడు 2 సంవత్సరాల నుంచి వాళ్ళకి జరుగుతుందని, ఆ పాలస్తీనా యుద్ధంలో అయితే కనుక ఎంతోమంది యువతి యువకులు వెళ్ళి దాంట్లో పాల్గొన్నారు, చాలామంది అస్తులు బాసారండి. అయినప్పటికీ వాళ్ళు ఏం భయపడరు, మేము దేశం కోసం మా జాతి కోసం ప్రాణం ఇచ్చామనుకుంటారు వాళ్ళు. చదువుకునే పిల్లలు అర్ధాంతరంగా వాళ్ళు చదువును మానేసి అయితే కనుక యుద్ధంలో జాయిన్ అయ్యారు వాళ్ళు. వాళ్ళకి ప్రత్యేకంగా అయితే కనుక మిలిటరీ వాళ్ళే ఉండాలి, వాళ్ళే చూసుకోవాలని రూల్ ఏమి లేదండి. దేశమంతా కదిలిపోద్ది. అందులో వృద్ధులు అయితే కనుక మరొకరನ್ನು చూడరు, ఎవరికి చేతనేంత వరకు వాళ్ళైతే కనుక తమ వారి రక్షణ కొరకు వాళ్ళు ముందుకెళ్తారు. ఆ ప్రామాణికత మనకి ఈరోజు లేదు. మన సమాజం లేకపోతే మన దేశం మనమైతే కనుక ఈ కల్చర్ మనకి నేర్పించలా. ఎంతసేపు కూడా తినటం, తాగటం, సుఖించటం, తిరగటం, అల్లర చిల్లరగా ఉండటమే తప్ప ఒక క్రమం లేని బ్రతుకులు మనవి.
ఒకళ్ళు వినటానికి ఒకళ్ళు బాధాకరంగా ఉన్నా, అయ్యో మన సమాజం ఎలా అయిపోయిందని మనం అయితే కనుక మనల గురించి మనం విమర్శించుకునే పరిస్థితి వచ్చినా ఇది వాస్తవం. మన కన్న పిల్లల గురించి ఆలోచిస్తేనే ఒక దారి తెన్ను లేనివారు కదా, ఒక గురి గమ్యం లేనివారు. మనం ఎందుకు వెళుతున్నారో ఏం చేస్తున్నారో వీళ్ళు బ్రతికేంటో కూడా తెలియదు. ఏదైనా ఒక బాధ్యత అప్పగిస్తే కనుక చక్కగా దాన్ని నిర్వర్తిస్తారన్న నమ్మకం కూడా లేదు. చాలామంది తల్లిదండ్రులు అయితే కనుక వాళ్ళు అవసాన దశకు వచ్చి చచ్చిపోయినప్పుడు ఎవరన్నా వచ్చి వాళ్ళని అడుగుతుంటే కనుక ఎందుకు ఏడుస్తున్నా, ఏమైందంటే కనుక ఏమో నా కొడుక్కి ఇప్పటికీ బాధ్యత రాలేదు కదా, నా కొడుకు అయితే కనుక ఇప్పటికే బాధ్యత లేదు, నా కూతురికి ఇప్పటికి కూడా అయితే కనుక కాపురం చేయడం కూడా తెలియట్లేదు, వీళ్ళు ఎలా ఉంటారో ఏంటో, నేను చనిపోతే ఏమవుతుందన్న భయంతో ఈరోజు తల్లిదండ్రులు ఉన్నారే. కానీ వాళ్ళు చిన్నప్పటి నుంచే వాళ్ళనైతే కనుక ఒక స్థిరమైన బుద్ధితో పెంచడం ఈరోజు తల్లిదండ్రులకి చేత కావట్లా. ఎప్పటికైనా మారండి. దేవుడు చెప్పిన మాటను మీ హృదయాల్లో పెట్టుకోండి. మీ పిల్లల్ని ఎలా పెంచాలో నేర్చుకోండి. కనీసం వచ్చే తరమైనా కానీ అయితే కనుక దేవునికి నమ్మకంగా ఉండేటట్టుగా, దేశానికైతే కనుక ఒకళ్ళ బాధ్యత అయితే కనుక వాళ్ళ భారాన్ని అయితే కనుక మోసేటట్టుగా, కష్టమో నష్టం వచ్చినప్పుడు కూడా తోటి వారిని ఆదుకునే పరిస్థితిలో వారు ఉండే పరిస్థితి మనకి రావాలనుకుంటే ముందు దేవుడు చెప్పిన మాట వాళ్ళకి నేర్పండి. ఇశ్రాయేలీ ప్రజలను ఆదర్శంగా తీసుకోండి. వాళ్ళు చూడండి, ఈరోజు కూడా అయితే కనుక మన భారతదేశానికి వాళ్ళు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. మేము ఉన్నామని చెప్పైతే కనుక వాళ్ళు ముందుకు వచ్చారు. మనం వెళ్ళి ఎప్పుడు వెళ్తాం? ఎవరో వచ్చి మనకి సాయం చేస్తున్నారు. మన భారతదేశానికి ఈరోజు ఆపదలో ఉందనుకుంటే మన పిల్లలు వచ్చైతే కనుక ముందుకు వస్తారా? క్రికెట్ ఆడమంటే ఆడేవాళ్ళు ఉన్నారు, ఎవరికి ఉపయోగం? ఇలా ఆటలు పాటలకు వస్తారు, డ్యాన్స్లు వేసేవాళ్ళు ఉన్నారు. ఈరోజు తాగమంటే కనుక బాటిల్స్ వద్దనుకుంటే తాగేసేవాళ్ళు ఉన్నారు. 24 గంటల ప్యాకెట్లకో కోడిపుంజులకు ఆటలకో చాలామంది ఉన్నారు. దేశం కోసం మీరేం చేస్తారు? దేశం కోసం మన పిల్లలు ఏం చేస్తారంటే కనుక ఈరోజు ఒక్కరు కూడా అయితే కనుక ఆలోచించగలిగే స్థితిలో లేరండి. మారండి. తప్పు తల్లిదండ్రులదే కదండి. మీరు ముందు దేవుని భక్తి నేర్చుకుంటే మీ పిల్లలకి నేర్పించేవారు. మీరు బాధ్యత నేర్చుకుంటే కనుక మీ పిల్లలకి నేర్పించేవారు. మీకంటూ ఒక భవిష్యత్తును ముందే మీరు నిర్దేశించుకుంటే కనుక దానిని బట్టి మన పిల్లలకు కూడా అయితే కనుక ఆ భవిష్యత్తును నిర్దేశించడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికైనా కానీ మారండి. దేవుని మాట తెలుసుకోనండి. మనుషులు చెప్పే పనికి మాలిన మాటల గురించి కాకుండా నేను కానీ నా బిడ్డలు కానీ నా తర్వాత రాబోయే సంతతి కానీ నాకు కానీ లేదా దేవునికి కానీ లేదా నా చుట్టూ ఉన్న సమాజానికి ఏ విధంగా మేము పనికొస్తాం, మా బాధ్యతను ఏ విధంగా నెరవేర్చి దేవునిని సంతోషపెట్టాలి, చుట్టూ ఉన్న సమాజాన్ని కూడా సంతోషపెట్టే పరిస్థితి ఎప్పుడు వస్తుందని ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిందిగా, ఆ దేవుని చిత్తానికి మీరు మాత్రమే కాదు కానీ మీ పిల్లలను కూడా దగ్గర చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటూ నేను మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
పరమందున్న మా తండ్రి, దయగల మా దేవా, మీ ఘనమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. మమ్మను ప్రేమించి మా ఆయుష్కాలములో పొడిగించిన నేటి దినాన్ని మీ పాద సన్నిధిలో మీ మాట చొప్పున ప్రారంభించుకునే చక్కటి భాగ్యాన్ని మా అందరికీ ప్రాప్తింపచేసినందుకు మీకే స్తుతి స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం తండ్రి. బాలుడు నడవలసిన త్రోవను నేర్పాల్సిన బాధ్యత ప్రభా కన్న తల్లిదండ్రులది. చుట్టూ ఉన్న సమాజానికి ప్రభా ప్రయోజనకరంగా పెంచాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులదే తండ్రి. తండ్రి, మేమున్న ప్రభా మా దేశాన్ని సంరక్షించుకునే బాధ్యత కూడా తండ్రి మా పిల్లలది ఏనోదన్న సంగతులు కూడా ప్రభా మీ వాక్యం ద్వారా మీరు తెలియజేస్తున్నారు. కానీ మీరు చెప్పిన మాట ఇప్పటికీ చాలామంది ప్రభా పట్టించుకొనలేని స్థితిలో తండ్రి మూర్ఖంగా, అజ్ఞానంగా, అవమానకరంగా ప్రభా ఈరోజు చాలామంది ప్రవర్తిస్తున్నారు. మా బాధ్యతను కూడా తెలియకుండా ఎంతసేపు తిని తాగి సుఖపడటమే తండ్రి ప్రభా పరమావధి అనుకుంటున్నారు. కానీ మా బ్రతుకులకు పరమార్థం దక్కించుకోవాలని ఆశతో ప్రభా ఈరోజు లోకంలో చాలామంది లేకుండా పోతున్నారు. నీ చిత్తమైతే ఇప్పటికైనా ప్రభా మీ మాటలో ఉన్న పరమార్థాన్ని వారు గుర్తెరిగి మీ చిత్తాన్ని, సంకల్పాన్ని ప్రభా తెలుసుకుని నడుచున్నట్లుగా కావాల్సిన సహాయమును ప్రతి ఒక్కరికి దయచేయమని మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాం. ఇంత చక్కటి అవకాశాన్ని మాకు అనుగ్రహించారు. సంతోషంగా నేటి దినాన్ని ప్రారంభించిన గొప్ప అవకాశం ఇచ్చారు. దినమెల్లా మీ కృప చొప్పున మమ్మల్ని నడిపించండి. మాకున్న ప్రతి అవసరంలో సమయోచితమైన సహాయం దయచేయండి. మీ నామమునకు మహిమార్థముగా మమ్మల్ని ఎత్తి పట్టుకునండి. రాత్రికి మరలా మేమందరం మీ పాద సన్నిధికి చేరి మీరు చేసిన మేళ్ళను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లించుకునే భాగ్యాన్ని దయచేయమని, అంతవరకు మీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరచమని మీ కుమారుడైన క్రీస్తు నామమున ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి.